కమలాపూర్ గ్రామంలోని మనము రైతు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. పొలంలో లెవెన్ కేవీ లైన్ ప్రమాదకరంగా వంగిన దృశ్యాలను మనం లైవ్లో చూస్తున్నాము. అలాగే మరి రై రైతు చాలాసార్లు కరెంటు విద్యుత్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మరి లైన్ ఏంటి, లైన్ పరిస్థితి ఏంటి అసలు అనేది రైతుని తెలుసుకుందాం. ఏం పేరు సార్ మీ పేరు?
సాయన్న.
ఆ, ఏం ప్రాబ్లం ఏంటిది?
ప్రాబ్లమ్ పొలాల మొత్తం కంబ అంగిపోయింది సార్. కంబ అంగిపోయింది. ఆ కంబ ఎప్పుడు పడ్డది నాకు డౌట్ ఉన్నది. ఆ కంబం కొంత సీదా చేసుకోవాలా, సీదా చేసి ఉంచితే మంచిగా ఉంటుందని నేను కోరుతున్నాను సార్.
మరి ఇక్కడ మ్, వైర్లు కూడా మీరు వైర్లు వైరింగ్ కూడా టంబులు కావాలన్నారు కదా, ఎన్- ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
వైరు సార్, కంబలాలు అప్పుడు అద్దంగా నేను వాళ్ళ చేనకి వెళ్ళేసిన వాళ్ళు అన్ని ప్లేట్లు పెడతారట, ఇండ్లు కడతారట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే రోడ్డు పొన్ను వేసుకోమంటారు.
మరి ఇప్పుడు ఎంత దూరం ఉంది మీకు లైన్?
లైను అంటే కనీసం అంటే ఒక ఐదు కంబలు పడతాయి.
ఆ,
ఐదు కంబలు అంటే ఈ దేవుడి గుడికి లైట్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
దేవుడి గుడికి లైట్ పెట్టుకుంటా మా బోర్కు వైరు కొడుకుతా కరెంట్ అంత
ఉమ్, ఉమ్. అయితే ఇక్కడ రైతు చెప్పిన మాదిరిగా ఇక్కడ ఆ, గ్రామ దేవతల్ని కూడా ఆ, నెలకొల్పడం జరిగింది గతంలో. మరి గ్రామ దేవతలు నెలకొల్పిన ప్రాంతంలో కూడా కరెంట్ లేదు ఎక్కడ కూడా. మరి ఈ రైతుకు చాలా దూరం నుంచి వైర్ కలెక్షన్ అవసరం పడుతుంది కాబట్టి విద్యుత్ అధికారులు కూడా స్పందించి రైతుకు వెంటనే విద్యుత్ లైన్ ఏర్పడేలా, అదేవిధంగా ఈ పక్కకు ఒరిగిన లెవెన్ కేవీ విద్యుత్ని కూడా లైన్ కూడా సరి చేస్తే బాగుంటుందని కోరుతున్నారు.
బాగా బాగా అంగిపోయింది కంబ.